యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో ఆదివారం గణతంత్ర దినోత్సవం సందర్భంగా స్థానిక MLA క్యాంపు కార్యాలయంలో జాతీయ జెండాను ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఎగురవేశారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి జనగాం ఉపేందర్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో ఆదివారం గణతంత్ర దినోత్సవం సందర్భంగా స్థానిక MLA క్యాంపు కార్యాలయంలో జాతీయ జెండాను ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఎగరవేశారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి జనగాం ఉపేందర్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన ప్రపంచంలోనే అతిపెద్ద భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన శుభదినమని అన్నారు. తెలంగాణ ప్రజలకు, ఆలేరు నియోజకవర్గ ప్రజలందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ జిల్లా మహిళా అధ్యక్షురాలు నీలం పద్మ, పట్టణ అధ్యక్షుడు ఎంఏ ఏజాజ్, మండల అధ్యక్షుడు కొండరాజు వెంకటేశ్వరరాజు, వ్యవసాయ మార్కెట్ చైర్మన్ చైతన్య, నాయకులు కట్టెకొమ్మల సాగర్ రెడ్డి, చింతలపాని శ్రీనివాస్ రెడ్డి, నీలం వెంకటస్వామి, ఎంఎస్ విజయ్ కుమార్, తుంగ కుమార్, బేజాని భాస్కర్, కూర్ల నరసింహులు, ముదికొండ శ్రీకాంత్, కర్రె అజయ్, జట్ట సిద్ధులు, దూడల రాజు, సుంకరి విక్రమ్, అంగడి ఆంజనేయులు, కలకుంట్ల లోకేష్, బిసకిరణ్, భాస్కర్, జాంగీర్, మహిళా నాయకులు చింతలపాని సునీత, జాలపు వనజారెడ్డి, మోరిగాడి సిద్ధిలక్ష్మి, లత తదితరులు పాల్గొన్నారు.
हिलो मत सर, गार्ड फ्लैग होस्टिंग के लिए रेडी है सर।
మహేష్ అన్న జర జర కొంచెం వెనక్కి.
Guard salute.
అన్నా, కొంచెం కొంచెం వెనక.
హలో హలో, ముంగడికి ఎందుకు పోతురు?
ఇంత టోపీ.
అన్న ఒకసారి చూడాలి.
ఓకే.
భారతదేశ పౌరులందరికీ సమాన హక్కులు కల్పిస్తూ ప్రతి పౌరుడు ఆత్మగౌరవంగా జీవించడానికి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యమైన భారతదేశానికి రాజ్యాంగాన్ని అందించిన శుభ సందర్భంగా భారతదేశ ప్రజలకు, తెలంగాణ ప్రజలకు, ఆలేరు ప్రజలకు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.